నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో కొలువైన శ్రీ చాముండేశ్వరి దేవి దేవస్థానం ఆవరణంలో సీనియర్ జర్నలిస్ట్ గవిని చక్రపాణి నాలుగవ వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. అనంతరం అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి శ్రీ లలితా భరద్వాజ దత్తపీఠాధిపతి డాక్టర్ రామాయణం మహేష్ స్వామి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం స్వర్గీయ గవిని చక్రపాణి సేవలను కొనియాడారు. నిత్యం అమ్మవారి సన్నిధిలో చక్రపాణి ఉండేవారని, జర్నలిజమే కాకుండా సమాజ సేవ కార్యక్రమాలు చేపట్టేవారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఆర్ కన్వెన్షన్ వ్యవస్థాపకులు Radharani, Shri Sairam English medium school correspondent Gavini Palendra Jagadish Babu, Mohan, స్థానిక తెలుగుదేశం నాయకులు కొండూరు వెంకటరమణారెడ్డి, పలువురు ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే అమ్మా, వాష్ చేసుకో, బయటకు పట్టుకొచ్చి వచ్చి.
ఈరోజు గవిని చక్రపాణి గారు సీనియర్ జర్నలిస్ట్ అయిన మా తండ్రి గారి నాలుగో వర్ధంతి సందర్భంగా చాముండేశ్వరి అమ్మవారి ఆయనకి ప్రీతిపాత్రమైన చాముండి అమ్మవారి దేవస్థానంలో నాలుగో వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించాము. సాయిరామ్ స్కూల్ తరఫున మా విద్యార్థులు, ఉపాధ్యాయులు సేవాభావం కల్పించాలనే ఉద్దేశంతో ఇటువంటి బాగా కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తూ అందరికీ ఇటువంటి లక్షణాలు విద్యా స్థాయి నుంచి విద్యార్థులకు అలవాలన్న ఉద్దేశంతోనే మేము వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మా నాన్నగారు ప్రతి ఆదివారం చాముండి అమ్మవారి గుడి దగ్గర దేవస్థానం కంటిన్యూగా ఆదివారం అక్కడే ఉండే ఒక సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ అక్కడే ఉండేవారు. అదే ఉద్దేశంతో ఈరోజు నాలుగో వర్ధంతి సందర్భంగా ఆదివారం కావడంతో అన్నదాన కార్యక్రమం ఎక్కడి నుంచి నిర్వహించాము. మామూలుగా గిరిజన ప్రాంతాల్లో అక్కడ ఆయనకి ఇష్టమైన జన్మదిన సందర్భంగా ఆయన అన్నదాన కార్యక్రమాలని ప్రోత్సహిస్తారు. ఎక్కడికి వెళ్ళినా అన్నదాన కార్యక్రమం అనేది అతనికి కొద్దిగా ఆ సెంటిమెంట్ పరంగా చెప్పాలి, సాంప్రదాయం పరంగా ఆకలిగా ఉన్న వాళ్ళకి అన్నదానం ముఖ్యం అన్నట్టు ఏర్పాటు చేసే ఆ విధి విధానాలతో మేము కూడా దాన్ని పాటిస్తున్నాం. మా తరఫున విద్యా సంస్థ తరఫున మా నాన్నగారి వృత్తినే దైవంగా భావించి జర్నలిజంలో గత ముప్పై సంవత్సరాల పైనే జర్నలిజం మిత్రుల సహకారంతో, మా ఇందుకూరుపేట మండల జర్నలిస్టులు మిత్రుల సహకారం, జిల్లా స్థాయిలో జర్నలిస్ట్ సహకారంతో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరూ మంచిని ప్రోత్సహిస్తూ ఆయన చేసిన మంచి పనులు ప్రోత్సహిస్తూ మిగిలిన కార్యక్రమాలు చేపట్టాలనే ఉద్దేశంతోనే ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. చిన్ననాటి నుంచి మా విద్యార్థుల ద్వారా ఇట్లాంటి చేయటం, సొసైటీలో కూడా పది మందికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతోనే ఇటువంటి కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, జన్మదిన సందర్భంగా మజ్జిగ పంపిణీ కార్యక్రమం ఇటువంటి అన్నీ చేయటం ఆనవాయితీగా మా తండ్రి గారు చేయటం వల్ల ఇటువంటి కార్యక్రమాలు మేము చేపడుతున్నాం. ఇటువంటి చే నిరంతరం చేస్తామని, ఆయన్ని అడుగుజాడలో నడుస్తామని మీడియా ముఖంగా అందరికీ విన్నవించుకుంటున్నాం.
సకల శుభాలను చేకూర్చే శ్రావణ మాసం ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ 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 చాముండేశ్వరి అమ్మవారి యొక్క దివ్య సన్నిధానంలో ఈ పండుగ విశేషాలలో ముహూర్తాల సమయంలో అత్యంత జనసందోహం మధ్యన ఆ తల్లి యొక్క ఆశీస్సులను కోరుతూ ఈ ఈరోజు విశేషం ఈ మండలంలోనే కాకుండా జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర స్థాయిలో కూడా సీనియర్గా జర్నలిస్టుగా గవిని చక్రపాణి గారు వారు చేసినటువంటి విధి ఆయన యొక్క డ్యూటీయే దైవంగా భావించి వారు అనేక అనేకమైనటువంటి కార్యక్రమాలు ఎంతోమందికి జర్నలిస్టులకి గురువుగా ఆద్యుడుగా ఆయన రాష్ట్ర స్థాయిలో సీనియర్ జర్నలిస్టుగా వారు కొనసాగి ఇక్కడ ఈ మండలంలో ఈ చల్లని తల్లి గంగపట్నం శ్రీ చాముండేశ్వరి అమ్మవారి సన్నిధానంలో వచ్చి విచ్చేసేటువంటి భక్తులకి అన్నప్రసాదాలు ఏర్పాటు చేయాలనే సంకల్పం చేసిన ప్రధానమైనటువంటి వ్యక్తి. ప్రతి శుక్రవారం తప్పనిసరిగా, ఆదివారం తప్పనిసరిగా ఎన్ని పనులున్నప్పటికీ ఆ తల్లి సన్నిధానానికి వచ్చి ఇక్కడ విచ్చేసేటువంటి భక్తుల యొక్క క్షేమ సమాచారాలు, వారికి అన్నదాన కార్యక్రమాల గురించి విశేషంగా ప్రచారం చేసినటువంటి మహానుభావుడు. వారి యొక్క నాలుగవ వర్ధంతి సందర్భంగా ఈ రోజున వారి కుమారులు Shri Sairam English medium high school అధినేత గవిని పాలేంద్ర జగదీష్ బాబు, అదేవిధంగా ఎంఆర్ఆర్ కన్వెన్షన్, అదేవిధంగా యూనికార్న్ ఆర్ఆర్ యూనికార్న్ అధినేత అయినటువంటి శ్రీ రాధారాణి గారు, వారి అధినేతలు, వారి కుటుంబ సభ్యులు గవిని చక్రపాణి గారి యొక్క నాలుగవ వర్ధంతిని పురస్కరించుకుని ఇక్కడ అమ్మవారి దివ్య సన్నిధానంలో భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం. వారి కుటుంబ సభ్యులకు ఆ తల్లి యొక్క అనుగ్రహాశీస్సులు సదా ఉంటాయని, ఇంకా ఈ శ్రావణ మాసం అత్యంత శ్రేష్టమైంది. ప్రతి ఒక్కరూ ఆ యొక్క తల్లి యొక్క అనుగ్రహాశీస్సులు పొందాలి. విశేషంగా గంగపట్నం చాముండేశ్వరి అంటే ఈ మండలంలో వ్యాప్తమే కాకుండా జిల్లా వ్యాప్తంగా అనేక జిల్లాల నుంచి, ప్రకాశం జిల్లా అలాగే తమిళనాడు నుంచి కూడా ఇక్కడికి భక్తులు వస్తూ ఉంటారు. ఈ శ్రావణ మాసంలో ఈ దివ్యమైన ఈ పుణ్యక్షేత్రంలో ఎంతోమంది కళ్యాణాలు, వివాహాలు అన్నీ చేసుకుంటారు. ఈ సందర్భంగా ఎంతోమంది అన్నదానాలు చేస్తూ ఉంటారు. ఇటువంటి కార్యక్రమాల్లో ఇక్కడ ఆలయ సిబ్బంది కావచ్చు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కావచ్చు, అదేవిధంగా గ్రామస్తులు కావచ్చు, యాజమాన్యాలు కావచ్చు, భక్తులు కావచ్చు, చాలా చక్కగా ఆదరిస్తూ వచ్చేటువంటి ప్రజానీకానికి ఏర్పాటు చేస్తున్నటువంటి ఏర్పాట్లు చాలా ఆనందదాయకం. ఈ ఇదే విధంగా ఈ ప్రస్తుతం ఈ మన ఈ కోవూరు నియోజకవర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేగా శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎక్కువ శ్రద్ధ చూపిస్తూ ఇక్కడ విచ్చేసేడు భక్తులకి అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేయడానికి ఆమె ప్రయత్నం చేస్తుంది. వారికి కూడా అమ్మవారి యొక్క అనుగ్రహాశీస్సులు సదా ఉండాలని కోరుకుంటూ గవిని చక్రపాణి గారి యొక్క ఈ నాలుగవ వర్ధంతి నాడు వారి కుటుంబ సభ్యులు, అదేవిధంగా జర్నలిస్టు మిత్రులు అందరూ కలిసి ఆ సంపూర్ణమైనటువంటి ప్రేమ అభిమానాలతో వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ వారికి నివాళిని అర్పిస్తూ వారి కుటుంబ సభ్యులు చేసే ఈ అన్నదాన కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం ముదావహం. అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు, ఆశీస్సులు అందజేస్తూ లలిత భరద్వాజ దత్తపీఠం, లలితామహేశ్వరం, ఇందుకూరుపేట, రామాయణం మహేశ్వరం.